హాయ్ అండి, అందరికీ వందనాలండి. యెహెజ్కేలు గ్రంథము పన్నెండో అధ్యాయం అండి, మొదటి వచనము. మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నరపుత్రుడా, తిరుగుబాటు చేయు వారి మధ్య నీవు నివసించుచున్నావు. వారు ద్రోహులై ఉండి చూచుచున్న కన్నులు కలిగియు చూడక ఉన్నారు, విను చెవులు కలిగియు వినక ఉన్నారు. రెండవ వచనమండి. నరపుత్రుడా, దేశమంత దేశాంతరము పోవానికి తగిన సామాగ్రిని మూటకట్టుకుని పగటివేళ వారు చూచుచుండగా నీవు ప్రయాణమై నీవున్న స్థలమును విడిచి వారు చూచుచుండగా మరి ఒక స్థలమునకు పొమ్ము. వారు తిరుగుబాటు చేయువారు, అయినను దీన్ని చూచి విచారించుకుందురేమో. నాలుగో వచనమండి. దేశ సంచారము పోవువాడు తన సామాగ్రిని తీసుకొనున్నట్లు వారు చూచుచుండగా నీ సామాగ్రిని పగటి యందు బయటికి తీసుకొని వచ్చి వారు చూచుచుండగా అస్తమానమున ప్రయాణమై పరదేశమునకు పోవువాని వలె నీవు బయలుదేరవలెను. ఐదవ వచనమండి. వారు చూచుచుండగా గోడకు కన్నము వేసి నీ సామాగ్రిని తీసుకుని దాని ద్వారా బయలుదేరుము. వారు చూచుచుండగా రాత్రి యందు మూట భుజము మీద పెట్టుకొని నేల కనబడకుండా నీ ముఖము కప్పుకొని దానిని కొనిపొమ్ము. నేను ఇశ్రాయేలీయులకు నిన్ను సూచనగా నిర్ణయించితిని. ఏడవ వచనమండి. ఆయన ఏలికలకు నిన్ను సూచనగా నే నిర్ణయించితిని. ఆయన ఆయన నాకు ఆజ్ఞాపించినట్లు నేను చేసితిని. ఎట్లనగా నేను దేశ దేశాంతరము పోవాడైనట్టుగా పగటియందు నా సామాగ్రిని బయటికి తెచ్చి అస్తమయమున నా చేతితో గోడకు కన్నము వేసి వారు చూచుచుండగా సామాగ్రిని తీసుకుని మూట భుజము మీద పెట్టుకుంటుని. ఉదయమున యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. తొమ్మిదవ వచనమండి. నరపుత్రుడా, నీవు చేయనదే మాని తిరుగుబాటు చేయు ఇశ్రాయేలీయులు నిన్ను అడుగుదురు గనుక నీవు వారితో ఇట్లనుము, ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ దేవోక్తి భావము యెరూషలేములోనున్న ప్రధానికిని దానిలో ఉన్న ఇశ్రాయేలీయులందరికీ చెందును. పదకొండవ వచనమండి. కాబట్టి వారికి ఈ మాట చెప్పుము, నేను మీకు సూచనగా ఉన్నాను, నేను సూచించినది వారికి కలుగును. వారు చెరలోనికి పోయి దేశాంతర నివాసులగుదురు. మరియు వారిలో ప్రధానులగువాడు రాత్రియందు సామాగ్రిని భుజము మీద పెట్టుకుని తానే మోసుకొని పోవుటకై తన సామాగ్రిని బయటికి తెచ్చుకొనవలెనని గోడకు కన్నము వేసి నేల చూడకుండా ముఖము కప్పుకొని పోవును. పదమూడవ వచనమండి. అతన్ని పట్టుకొనుటకై నేను నా వలయొగ్గి వాని చిక్కించుకొని కల్దీయుల దేశమైన బబులోనునకు వాని తెప్పించెదను. అయితే ఆ స్థలమున ఆ స్థలమును చూడకయే అతడు అక్కడ చచ్చును. మరియు వారికి సహాయులై వచ్చిన వారందరినీ అతని దండు వారందరినీ నేను నలుదిక్కులా చెదరగొట్టి కత్తి దూసి వారిని తరిమెదను. పదిహేనవ వచనమండి. నేను వారిని అన్యజనులలో చెదరగొట్టి ఆయా దేశములలో వారిని వెళ్ళగొట్టిన తరువాత నేనే యెహోవానై ఉన్నానని వారు తెలుసుకుందురు. పదహారవ వచనమండి. అయితే నేను యెహోవానై ఉన్నానని అన్యజనులు తెలుసుకొనున్నట్లు తాము చేరిన అన్యజనులలో తమ హేయ హేయకృత్యములన్నిటినీ వారు వివరించి తెలియచెప్పుటకై ఖడ్గము చేత కూలకుండను, క్షామమునకు చావకుండను కుండను, తెగులు తగులకుండను నేను వారిలో కొందరిని తప్పించెదను. పదిహేడవ వచనమండి. మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నరపుత్రుడా, వణకుచూనే ఆహారము తిని తల్లడింపును చింతయు కలిగి నీళ్లు త్రాగి దేశములోని జనులకీలాగు ప్రకటించుము. యెరూషలేము నివాసులను గూర్చియు ఇశ్రాయేలు దేశమును గూర్చియు ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, దానిలో ఉన్న కాపురస్తులందరూ చేసిన బలాత్కారమును బట్టి దానిలోని సమస్తమును పాడైపోవును గనుక చింతతో వారు ఆహారము తిందురు, భయభ్రాంతితో నీళ్లు త్రాగుదురు. ఇరవై వచనమండి. నేనే యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకొనున్నట్లు కాపురపు పట్టణములు నిర్జనములుగా ఉండును, దేశమును పాడగును. ఇరవై ఒకటో వచనమండి. మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నరపుత్రుడా, దినములు జరిగిపోవచున్నవి, ప్రతి దర్శనము నిరర్ధమగుచున్నది అని ఇశ్రాయేలీల దేశముల దేశంలో మీరు చెప్పుకొను సామెత ఏమిటి? ఇరవై మూడో వచనమండి. కావున నీవు వారికి ఈ మాట తెలియచేయుము. ప్రభువు యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇక మీదట ఇశ్రాయేలీలలో ఎవరును ఈ సామెత పలుకకుండా నేను దానిని నిరర్ధకము చేసెదను గనుక నీవు వారితో ఇట్లనుము, దినములు వచ్చుచున్నవి, ప్రతి దర్శనము నెరవేరును. ఇరవై నాలుగో వచనమండి. వ్యర్థమైన దర్శనమైనను ఇచ్చకములాడు సూదిగాండ్ర మాటలైనను ఇశ్రాయేలీలలో ఇకను ఉండవు. ఇరవై ఐదవ వచనమండి. యెహోవానైన నేను మాట ఇచ్చుచున్నాను, నేనిచ్చు మాట ఇకను ఆలస్యము లేక జరుగును. తిరుగుబాటు చేయువార్లారా, మీ దినములలో నేను మాట ఇచ్చి దానిని నెరవేర్చెదను. ఇదే ప్రభువు యెహోవా వాక్కు. ఇరవై ఆరో వచనమండి. మరల యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నరపుత్రుడా, వీనికి కనబడిన దర్శనము నెరవేరుటకు బహుదినములు జరగవలెననియు బహుకాలము జరిగిన తరువాత కలుగు దానిని వీడు ప్రవచించుచున్నాడని ఇశ్రాయేలీయులు చెప్పుకొనుచున్నారు గదా. ఇరవై ఎనిమిదో వచనమండి. కాబట్టి నీవు వారితో ఇట్లనుము, ఇకను అల ఆలస్యము లేక నేను చెప్పిన మాటలన్నీ జరుగును, నేను చెప్పిన మాట తప్పకుండా జరుగును. ఇదే యెహోవా వాక్కు. ఈ పరిశుద్ధ వాక్యం దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. నెక్స్ట్ అధ్యాయం పదమూడో అధ్యాయం అండి.